హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel, it's me Naga motivation. ఈ రోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఎంత మంచి వీడియో అంటే ఇది మీకే కాదు, మీ కుటుంబానికి కూడా చాలా అవసరమైనటువంటి వీడియో. నేను ఒక ప్రశ్న అడుగుతా చెప్పండి. ఒక ఇల్లు హ్యాపీగా ఉండాలి, ఇంట్లో వాళ్ళు ఆనందంగా ఉండాలి, ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలి అన్నా, ఆ ఇల్లు సర్వనాశనం అయిపోవాలి, ఆ ఇంటికి దరిద్రం పట్టాలి అన్నా ఎవరి మీద ఆధారపడి ఉంటుందండి? ఎస్, కరెక్ట్, ఇంటి ఇల్లాల మీద ఆధారపడి ఉంటుంది. మరి అటువంటి ఇల్లాలు కనుక ఈ ఐదు తప్పులు చేసిందంటే తనతో పాటు తన జీవితంతో పాటు తన కుటుంబం కూడా సర్వనాశనం అయిపోతుంది. మరి ఆ ఐదు తప్పులు ఏంటో మీరు తెలుసుకుంటారా? మీరు ఈ తప్పులు చేయకుండా ఉంటే మీకు వచ్చేటటువంటి కోడలు కూడా అలా కరెక్ట్గా ఉంటుంది. మీరు ఈ ఐదు తప్పులు చేయకుండా ఉంటే మీ కూతురు కూడా మిమ్మల్ని చూసి నేర్చుకుంటుంది. కాబట్టి ఆ ఐదు తప్పులు ఏంటో జాగ్రత్తగా వినండి. అందులో నెంబర్ వన్, ప్రతి చిన్న విషయానికి భర్తతో అయిన దానికి కాని దానికి గొడవ పడుతూ ఆర్గ్యూ చేస్తూ ఉంటారు చూసారా? అలాంటి వాళ్ళు పొర్రపాటును కూడా హ్యాపీగా ఉండలేరండి. ఇలా చేయటం వల్ల మీ మనశ్శాంతి పోతుంది, మీ భర్త మనశ్శాంతి పోతుంది, మీతో పాటు మీ పిల్లలు కుటుంబం కూడా మనశ్శాంతిని కోల్పోయి సఫర్ అవుతూ ఉంటారు. ఇలా మీరు గొడవ పడటం వల్ల ఏ పని మీద మనసు పెట్టలేరు, ఏది సక్రంగా జరగదు, ఇల్లంతా డిస్టర్బ్ అవుతూ ఉంటుంది, చికాకు చికాకుగా ఉంటుందండి. కాబట్టి ఇల్లాలు కాస్త ఏదైనా భర్త తప్పు చేసినా కానీ కాస్త ప్రశాంతంగా నిదానంగా మాట్లాడి అడగటం నేర్చుకోండి. గొడవ పడుతూ చికాకు చేస్తూ ఉన్నారనుకోండి, మీ మనశ్శాంతి పోతుంది, మీ భర్త మనశ్శాంతి పోతుంది, ఇల్లంతా కూడా సర్వనాశనం అయిపోతుంది. ఇక నెంబర్ టూ, పుట్టింటిని ఎక్కువగా అత్తవారింటిని తక్కువగా, అదేదో మన స్వర్గసీమ అయినట్టు ఇదేదో శత్రువు ఇల్లు అయినట్టు ఇలా పోల్చి చూడకండి. ఒకవేళ కొంచెం డిఫరెంట్ ఉండొచ్చు, లేదా అత్తాకోడల మధ్య సమస్యలు ఉండొచ్చు, అంత మాత్రాన అత్తాకోడలకు పడదు, అత్తవారిల్లు అంటే ఇదేదో ఒక నరకం, ఇలాంటి ఫీలింగ్ నుంచి బయటికి రాండి. ఎందుకంటే కాలం మారింది, ఇప్పటి రోజుల్లో అత్తాకోడలు ఎలా ఉంటున్నారు, ఎంత ఫ్రెండ్లీగా ఉంటూ ఉన్నారు. కాబట్టి మీరు అలా తేడాలు చూపిస్తూ హెచ్చు తగ్గులు చూపిస్తారనుకోండి, మన నెక్స్ట్ తరం కూడా మన ఇల్లుని కూడా అలానే చూస్తూ ఉంటారు. ప్రతి స్త్రీకి కూడా రెండు చాప్టర్లు ఉంటాయండి. ఒక చాప్టర్ని పుట్టింట్లో గడిపేసి వస్తుంది, సెకండ్ చాప్టర్ని అత్తవారింట్లో మొదలు పెడుతుంది. అయినా ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, పుట్టింట్లో ఉండేది కొంతకాలమే. ఒక ఇరవై ఐదు సంవత్సరాలు అక్కడ ఉంటే డెబ్బై ఐదు సంవత్సరాలు అత్తవారింట్లో ఉండాలి. ఈ పాయింట్ మర్చిపోకండి. ఇక నెంబర్ త్రీ, భర్త చెప్పిన మాటలు భర్త చెప్పిన పనులు చేయకపోవడం. కొన్ని కొన్ని పనులు నిర్లక్ష్యం చేసినా కానీ పెద్దగా పట్టించుకోరండి, దానివల్ల పెద్ద నష్టం కూడా లేదు. కానీ ప్రతి పనిని కూడా ఇలా నెగ్లెక్ట్ చేస్తూ ఉంటే వాళ్ళకి కాలాల్సిన కాడ కాలిందనుకోండి, అప్పటిదాకా మీతో మంచిగున్న వాళ్ళు కూడా నేను భర్తని అనే ఈగో బయటికి వస్తూ ఉంటుంది. అయినా నాకు ఒక మాట అర్థం కాదండి, ఇప్పుడు భర్త పని చేయకపోతే అతను చికాకు పడతారు కదా, కోపడతారు కదా, దానివల్ల ఎవరికి మనశ్శాంతి దూరం అయ్యేది? మనకే కదా. మన వల్ల మన పిల్లలకు కూడా మనశ్శాంతి లేకుండా పోతుంది కదా. మీరు ఇంట్లో ఉండే ఆడవాళ్ళైతే ఖచ్చితంగా భర్త చెప్పిన పనులు కాస్త లేట్ అయినా కానీ ఆ పని నెరవేర్చండి. ఒకవేళ బయట ఆఫీస్ పనులు ఉన్న వాళ్ళైతే వచ్చిన తర్వాత చేయటం వీలు కాకపోతే నిదానంగా నచ్చ చెప్పి బుజ్జగిచ్చి చెప్పండి, నాకు ఇవాళ వీలు పడదు, రేపు కానీ ఎల్లుండి కానీ చేస్తానని. అంతేకాని నెగ్లెక్ట్ మాత్రం చేయకండి, దానివల్ల మీ మధ్య గొడవలు ఎక్కువై మనశ్శాంతి దూరం అవుతుంది. ఇక నెంబర్ ఫోర్, ఇంట్లో ఆడవాళ్ళు ఇద్దరు ఉన్నప్పుడు, అంటే అత్తా కోడలు ఇద్దరు ఉన్నప్పుడు బయట వేరే వాళ్ళు పుల్లలు పెట్టాలనే చూస్తూ ఉంటారు. హండ్రెడ్ పర్సెంట్ అండో వీళ్ళు గొడవ పడుతున్నా కానీ ఏమకి ఆమెకి సర్ది చెప్పాలని మాత్రం ఇప్పటి రోజుల్లో ఎవరూ చూడట్లేదు. సాధ్యమైనంత వరకు వాళ్ళిద్దరిని డివైడ్ చేద్దాం, మన స్వార్థం మనం చూసుకుందాం అనేది ఆలోచనలో ఉంటూ ఉన్నారు. ఇద్దరి మధ్య కూడా వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుందో వాళ్ళకి తెలియకపోవచ్చు ఇంట్లో వాళ్ళందరికీ, కానీ బయట అందరికీ తెలిసిపోతుంది. ఎందుకంటే కోడల దగ్గర కొంత కూపీ లాగుతూ ఉంటారు, అత్త దగ్గర కొంత కూపీ లాగుతూ ఉంటారు, ఒకరి గురించి ఒకరికి లేనిపోనివి చెప్పి తగాదలు పెడుతూ ఉంటారు. మీ గురించి కూపీ లాగుతూ మిమ్మల్ని మాటల్లో పెట్టి అసలు విషయాన్ని లాగే ప్రయత్నం చేస్తూ ఉంటారు. వీళ్ళంతా కూడా ఏ కుటుంబం సరిగా ఉన్నా కానీ చూడలేనటువంటి మనుషులు ఈ సమాజంలో చాలా మంది ఉన్నారండి. ఇలా మీ నుంచి కూపీ లాగుతున్నారని మీకు ఏ మాత్రం అనుమానం వచ్చినా సరే ఇంటి గుట్టు పొరపాటును కూడా బయట పెట్టకండి. ఎందుకంటే అది మీ కుటుంబం. ఈ రోజు గొడవలు ఉండొచ్చు, రేపు మీరు సఖ్యంగా ఉండొచ్చు, పైకి ఎదగొచ్చు. ఇవన్నీ వాళ్ళకి సంబంధం లేదండి. వాళ్ళు అడిగే వాళ్ళందరి ఇళ్లలో సమస్యలు లేవా, తగాదలు లేవా? ముందు వాళ్ళ గొడవలు సరిచేసుకోమనండి, తర్వాత మనకు సలహాలు ఇవ్వచ్చు. ఇలా ఎవరి మాటలో విని అనవసరంగా అత్తవారింట్లో గొడవలు పెట్టుకోకండి. ఇది మీ కుటుంబం, మీ వంశం. రేపు ఎదగాల్సింది, ఉండాల్సింది మీరు. రేపు మీకు ఏదైనా సమస్య వస్తుందండి, ఇప్పుడు పుల్లలు పెట్టిన వాళ్ళు, మాట్లాడిన వాళ్ళందరూ రేపు వచ్చి ఆదుకుంటారా? మంచైనా చెడైనా మన కుటుంబమే మనల్ని ఆదుకుంటుంది. లేదు మా అత్త ఎలాంటిదండి, మా ఆడపడుచు ఎలాంటిదండి, మా భర్త ఎలాంటి వాడండి, ఎలా ఉండాలండి నేను అని చాలా మంది కామెంట్స్ చేస్తూ ఉంటారు. వాళ్ళని మార్చే ప్రయత్నం చేయండి, లేదా మీరు మారే ప్రయత్నం చేయండి. ఏ సమస్య ఉన్నా కానీ మీ ఇంటి లోపలే పరిష్కరించుకునేటటువంటి మార్గాన్ని చూసుకోండి. వీళ్ళకి అర్థమయ్యే విధంగా మీరు ఎదిగి చూపించండి. అంతేకాని వాళ్ళ మాటలు విని మీ సంసారాన్ని, మీ కుటుంబాన్ని, మీ పిల్లల భవిష్యత్తుని శూన్యం చేయకండి. ఇప్పుడు మన అత్తని మనం ఎలా హ్యాండిల్ చేస్తామో మనకొచ్చే కోడళ్ళు కూడా మనల్ని అలానే హ్యాండిల్ చేస్తారు. కాబట్టి మన అత్తని సరి చేయాలి, మనకు వచ్చే కోడల్ని సరి చేయాలి అంటే మనం ముందు పర్ఫెక్ట్గా, కాన్ఫిడెంట్గా, కరెక్ట్గా ఉండాలి. ఎంతో మంది బయట మిమ్మల్ని నెగిటివ్గా మైండ్ వాష్ చేయాలని చూస్తూ ఉంటారు. కాస్త జాగ్రత్తగా ఉండండి, బయట వాళ్ళ మాటలు వినకండి, ఇంటి గుట్టును బయట పెట్టకండి. ఇక last and final number five, మనం కళ్ళతో చూసిన విషయం కంటే కూడా చెవుల్లో వేసినటువంటి విషయమే ఎక్కువగా పాక్కుంటూ పోతుంది. ఇది ఎందుకు చెప్తున్నానంటే మన అత్తవారింట్లో చిన్న చిన్న సమస్యలు ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో వస్తూనే ఉంటాయండి, పుట్టింట్లోనైనా అత్తవారింట్లోనైనా. ఇక్కడ అత్తవారింటికి రాగానే చిన్న చిన్న గొడవలను కూడా భూతద్దంలో చూసేసి వెంటనే పుట్టింటికి మోయకండి. ఎందుకంటే మనం ఇక్కడ ఫేస్ చేస్తున్నటువంటి సమస్య వన్ పర్సెంటే, కానీ అది చెవుల ద్వారా అత్తవారి అమ్మవారింటికి వెళ్ళినప్పుడు వాళ్ళు మన మీద ప్రేమతో టెన్ పర్సెంట్ ఊహించేసుకొని నలిగిపోతూ ఉంటారు. వాళ్ళు మీ మీద ప్రేమతోటి అయ్యో మన అమ్మాయి ఇబ్బంది పడిపోతుందని చెప్పేసి వాళ్ళు మీ అత్తవారింటి మీద నెగిటివ్గా సలహాలు ఇవ్వచ్చు, ఇలా చేయి అలా చేయని మీరు ఇంకాస్త చెప్తూ ఉండొచ్చు. అలా అవనేది పెరిగి మీరు మీ అత్తవారింట్లో చేసినటువంటి బిహేవియర్ వల్ల మీరు మీ అత్తవారింట్లో ఒకే ఇంట్లో ఉండాల్సి వస్తుంది, బద్ద శత్రువులుగా మారాల్సి వస్తుంది. ఇలా ఒకే ఇంట్లో ఉండి యుద్ధాలు చేసుకొని మనశ్శాంతి లేకుండా ఇంటిని సర్వనాశనం చేసుకునే బదులు ఈ పుట్టింటికి మోసేది కాస్త ఆపి చిన్న చిన్న సమస్యలు మీ తెలివితోటి, మీ సమయస్ఫూర్తితోటి, మీ ఓపికతోటి, మీ సహనంతోటి, మీ మౌనంతో ఇక్కడే సమస్యను పరిష్కారం చేసుకుంటే ఎలా ఉంటుంది? సమస్య ఎక్కడుందో పరిష్కారం కూడా అక్కడే ఉంటుంది. ఇక్కడ వెతకటం ఆఫ్ చేసి అక్కడ మోసి వాళ్ళ మనశ్శాంతిని కూడా దూరం చేయకండి, వాళ్ళ మనసులు కూడా పాడు చేయకండి. ఏదో పెద్ద మేజర్ అయితేనే తప్పితే చిన్న చిన్న విషయాల్ని పుట్టింటికి మోయకండి. మనకి ఇరవై ఐదు సంవత్సరాల వరకేనండి మన పుట్టింట్లో తల్లిదండ్రులు. తర్వాత మనం చచ్చేదాకా కూడా మన అత్తవారింట్లో వాళ్ళే మనకి తల్లిదండ్రులు. కొంతమంది ఆడవాళ్ళు ఉంటారండి, నిజంగా చాలా సఫర్ అవుతూ ఉంటారు అత్తవారింట్లో. నేను ఎంత తల్లిలాగా చూసుకున్నా కానీ మా అత్తగారు నన్ను ఇలా వేధిస్తూ ఉంది, మాటలతో చిత్రవద చేస్తూ ఉంది ఉంటారండి అలాంటి మనుషులు. కొంతకాలం మీరు అవన్నీ పక్కకు నెట్టేసి కాస్త ప్రేమను చూపిస్తూ చూపిస్తూ ఉండండి, రాయి కూడా మారుతుందండి. కానీ ఆ మారేదాకా మనం చేయాల్సినటువంటి ప్రయత్నం చేసే ఓపిక మనలో ఉండాలి. అలాగే ప్రతి ఒక్క అత్తమామలు కూడా చెప్తున్నానండి, ఒక ఇంటి ఆడపిల్ల తల్లిదండ్రులు వదిలేసి మీరే తల్లిదండ్రులు అని మిమ్మల్ని నమ్ముకొని అక్కడ ఉన్న వాళ్ళందరినీ వదిలేసి మీ ఇంటికి వస్తుంది. తనని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. మీరు పెద్దవాళ్ళు, కోడలు చిన్నది కాబట్టి చిన్న పిల్ల తప్పు చేస్తే భరించాల్సినటువంటిది, సరిదిద్దాల్సినటువంటిది మీరే. కాబట్టి తనతో పాటు ఈక్వల్గా గొడవ పడుతూ, తనతో పాటు ఈక్వల్గా తన తప్పులు వేలెత్తి చూపిస్తూ ఇలాంటి ప్రయత్నాలు కాస్త ఆపి కాస్త అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. కోడలు కూడా అలాగే పెద్దవాళ్ళు అనే రెస్పెక్ట్ని ఇస్తూ ఉండండి. మీరు విలువ ఇవ్వండి, మీ విలువను కాపాడుకోండి. మీరు కనుక అత్త కోడలు పర్ఫెక్ట్గా ఉంటే బయట వాళ్ళు నోరెత్తి మాట్లాడటానికి కూడా ధైర్యం చేయరు. లేకపోతే అత్తకు చెప్పే మాటలు అత్తకి, కోడలు చెప్పే మాటలు కోడలికి చెప్పి మన నుంచి అన్నిటి పరంగా కూడా వాళ్ళు లాభం పొందుతూ ఉంటారు బయట వాళ్ళు. అలాగే మీరు ఇక్కడ అత్తవారిని సరి చేసుకొని హ్యాపీగా ఉన్నారనుకోండి, మీ యొక్క తల్లిదండ్రులు కూడా అక్కడ గుండె మీద చేయి వేసుకొని ప్రశాంతంగా హాయిగా నిద్రపోతారండి. ముందు మీ యొక్క తల్లిదండ్రులకి ఆ ధైర్యాన్ని ఇవ్వండి. నా కూతురు అత్తవారింట్లో చాలా హ్యాపీగా ఉంది, అత్తగారు వాళ్ళు చాలా బాగా చూసుకుంటున్నారు, నా కూతురు వాళ్ళ ఇంటి కుటుంబాన్ని మొత్తాన్ని కూడా చాలా బాధ్యతగా చూసుకుంటూ ఉంది, నేను చాలా అంత మంచి కూతుర్ని కన్నందుకు నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నానని మీ తండ్రికి ఒక చిన్న సంతోషాన్ని ఇవ్వండి. ఏ మిమ్మల్ని కన్నందుకు మీ తల్లిదండ్రులకి ఈ చిన్న సంతోషాన్ని కూడా ఇవ్వలేరా? కరెక్టే, అత్తామామలు వేధించే వాళ్ళు ఉంటారు, భర్త వేధించే వాళ్ళు ఉంటారు. ఒకవేళ అత్తామామలు సరిగా చూసుకుంటున్నా కానీ కోడలు ఇబ్బందులు పెట్టేవాళ్ళు, విలువ లేకుండా మాట్లాడే వాళ్ళు కూడా ఉంటూ ఉంటారు. నేను అందరినీ, అందరూ ఇలానే ఉంటారు, అందరు అత్తలు ఇలానే ఉంటారు, అందరు కోడలు ఇలానే ఉంటారని నేను చెప్పట్లేదండి. ఉంటారు అత్తా కోడలు అన్న తర్వాత కామన్, వాటిని కాస్త సరి చేసుకొని అర్థం చేసుకునే ప్రయత్నం చేయమని నేను చెప్తున్నాను. దేవుడు ఏ కారణం లేకుండా ఏ జంటని కలపడు, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మీరు హ్యాపీగా ఉంటే మీ భర్త హ్యాపీగా ఉంటాడు, మీ ఇద్దరు హ్యాపీగా ఉంటే మీ కుటుంబం, పిల్లలు, అత్తమామలు, తల్లిదండ్రులు అందరూ హ్యాపీగా ఉంటారు. కాబట్టి ఆడకూతురులో, ముఖ్యంగా ఇంటి ఇళ్లల్లో ఈ ఐదు లక్షణాలు ఉంటే సరి చేసుకొని మార్చుకొని హ్యాపీగా ఉండండి. లేకపోతే ఆ ఇల్లు సర్వనాశనం అయిపోతుందండి. నేను మన ఆడవాళ్ళందరినీ ఉద్దేశించి మీ మంచి కోరి ఈ ఐదు పాయింట్లు మీ ముందుకు తీసుకొచ్చానండి. ఏదైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. మీకేమైనా ఇలా కాదు అలా అని మీకు ఏమైనా డౌట్ కానీ ఏదైనా సజెషన్ ఇవ్వాలి అనిపిస్తే నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను ప్రతి ఒక్కరికి కూడా రిప్లై ఇస్తానండి. ఇదండి ఈ రోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.